నమస్కారం అండి, beauty with smile ఛానల్కు స్వాగతం. ఇంట్లో చీమలు ఉన్నాయంటే ఆడవాళ్లకు కంగారే. ఎక్కడ ఏది పెట్టినా చీమలు చుట్టుముడతాయని ఆందోళన పడాల్సి వస్తుంది. స్వీటు, స్నాక్స్, హాట్ అని తేడా లేకుండా అన్నిటిపైన దండెత్తేస్తాయి చీమలు. ఎంతో ఇష్టంగా వండుకున్న ఆహార పదార్థాలకైనా, చక్కెరకైనా, కొనుక్కొచ్చిన మిక్సర్ పొట్లాలకైనా చీమలు పట్టాయంటే చాలా చికాకు పుడుతుంది. అయితే వాటిని వదిలించడానికి మహిళలు చేసే ప్రయత్నాలు అన్నీ ఇన్ని కావు. ఎంత ట్రై చేసినా ఇల్లు వదలవంటే చీమలు. వంటగది నుంచి హాల్ వరకు ఎక్కడ చూసినా చీమలు బెడద ప్రతి ఇంట్లో కామన్. అయితే చీమలు నివారించడానికి మార్కెట్లో దొరికే పెస్టిసైడ్స్ వలన మనుషుల వాసన పడకపోవడం, మార్బుల్స్, టైల్స్ దెబ్బతినే అవకాశం ఉంది. అదే చక్కటి హోమ్ రెమెడీస్ ఫాలో అయితే ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఈ హోమ్ రెమెడీస్లో ఎసిడిక్ గుణాలు ఉండటం వల్ల చీమలు వెళ్ళిపోయేలా చేస్తాయి. సింపుల్గా ఈ పదార్థాలను చీమలున్న ప్రాంతాల్లో చిలకరిస్తే చాలు, నిమిషాల్లో చీమలు వెళ్ళిపోతాయి. ఇవి చాలా పవర్ఫుల్గా పనిచేస్తాయి. మరి అవేంటో ఇప్పుడే చూడండి. కాఫీ. కాఫీ వాసన చీమలకు పడదని మీకు తెలుసా? నిజమే. అందుకే చీమల చిక్కు వదిలించుకోవడానికి ఇదో చక్కటి మార్గం. కాఫీ గింజలు లేదా కాఫీ పౌడర్ లేదా కాఫీ వడబోసిన తర్వాత వచ్చే పొడిని కానీ చీమలున్న చోట చల్లితే చీమలను ఈజీగా నివారించవచ్చు. రెండోది పుదీనా. పుదీనా వాసనకు చీమలు బెంబేలెత్తిపోతాయి. కాబట్టి కొన్ని పుదీనాకులు తీసుకుని కాస్త ఎండనివ్వాలి. ఎండిపోయిన తర్వాత నలిపి పొడిని చీమలున్న ప్రాంతంలో చల్లితే చీమలు మాయమైపోతాయి. లేదా పుదీనా టీ తాగే అలవాటు ఉంటే ఆ టీ బ్యాగ్ చీమలున్నా సరే దగ్గర పెట్టినా ఫలితం ఉంటుంది. మిరియాల పొడి లేదా నిమ్మరసం. మారులు బారులుగా ఉండే చీమలపైన ప్రతాపం చూపించాలంటే మిరియాల పొడి చక్కగా పనిచేస్తుంది. చీమలు ఎక్కువగా ఉన్న ప్రాంతంలో మిరియాల పొడి చల్లితే సరిపోతుంది. చీమలు రాకుండా నిమ్మ తొక్క బాగా పనిచేస్తుంది. నిమ్మ తొక్క లేదా దోసకాయ ముక్కను చీమలుండే ప్రాంతంలో పెడితే వాటి వాసనకు చీమలు మైల్డ్ అయిపోతాయి. ఇక లాస్ట్ ఆఖరిది vinegar. వెనిగర్ను కొద్దిగా స్ప్రే బాటిల్లో వేసి చీమలు తిరిగే ప్రదేశంలో స్ప్రే చేయాలి. ఇలా క్రమం తప్పకుండా రెండు మూడు రోజులు చేస్తే చీమలు రావు. లేదా కొన్ని వేడి నీళ్ళలో ఉప్పు కలిపి ఈ నీటిని చీమలు ఎక్కువగా ఉన్న ప్రాంతంలో చల్లటం వల్ల వెంటనే చీమలు పారిపోతాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, చీమలకు లక్ష్మణ రేఖలా పనిచేసే ఈ హోమ్ రెమెడీస్ని పాటించి చూడండి. ఆల్ ట్రెండ్స్ ఛానల్. ఈ ఛానల్లో cinema reviews, latest news, mobile reviews, ఇంకా ఎన్నెన్నో విషయాలు, వీటన్నిటి గురించి రోజుకొక వీడియో ఈ ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటారు. మీరు ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని latest news ద్వారా అప్డేట్ అవ్వండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ వీడియోస్ మీ మెయిల్ ఐడికి డైరెక్ట్గా రావాలి అనుకుంటే కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సూచనని, సలహాన్ని మాకు కమెంట్స్ రూపంలో అందజేయండి. Thanks for watching.